మీర్జా టెలివిజన్కి స్వాగతం ఈ నెల రెండు వేల ఇరవై సాయంత్రం దగ్గరికి మారతమ్మ అనే ఎస్జిటి టీచర్ ఈమె ఈమె ఉద్యోగం చేస్తా ఉంది ఈమె సొంత ఊరు వచ్చేసి తగ్గుపర్తి పెరుగుప్ప మండలం ఈమె ఈమె భర్త తిప్పే స్వామితో పాటు నాలుగు ముప్పై గంటలప్పటికీ వస్తూ ఉండగా ఒక పొలోరో మరియు ఒక మోటార్ సైకిల్లో వచ్చి పిక్నాప్ చేసుకోవాలని భర్తను మగ్గట్టుకోసం చేసుకోవచ్చు దాని మీద ఆ దినమే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నమ్మదూరు పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసినారు ఆ తర్వాత ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా దగ్గర ఒక నాలుగు టీములు తయారు చేసి ఇన్స్టర్ వచ్చింది నీలకంఠ యువరాజు అలాగే కంబదూర్ ఎస్ఐ ప్రవీణ్ బొమ్మన్హాల్ ఎస్ఐ నబీర్ అసూర్తో పాటు నాలుగు టీములు తయారు చేసి జిల్లా అంతా తిరగటం జరిగింది దీని మీద ఎలాంటి క్రూఫ్ లేదు అలా దాని మీద అలాగే బెంగళూరు ప్లాజాల దగ్గర సీసీ కెమెరాలంతా వెరిఫై చేయడం జరిగింది బెంగళూరు సిటీలో రాబడిన సమాచారం మేరకు సమాచారం మేరకు బెంగళూరు సిటీలోని ఎలక్ట్రానిక్ సిటీ ఆ పరిసర ప్రాంతాల్లో తిరగటం జరిగింది ఇలా ఉండగా నిన్నటి దినం పదకొండు గంటలప్పుడు వీళ్ళు పోలీసులు ప్రెషర్ తట్టుకోలేక వీళ్ళు కంబదూర్కు కంబదూర్ మీదుగా వెలుగుపోతూ ఉండగా అరెస్ట్ చేయడం జరిగింది కళ్యాణ దుర్గం లిమిట్స్లో అరెస్ట్ చేసి మారుతమ్మను విచారించగా మారుతమ్మ తల్లిదండ్రులు మరిది తమ్ముడు ఇంకా కొంతమంది మొత్తము పదకొండు మంది ఆమెను కిడ్నాప్ చేసినట్టుగా కిడ్నాప్ చేసి బెంగళూరు సిటీలోని ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్న వాళ్ళ బంధువులు ఇంట్లో ఇన్ని రోజుల పాటు డీటైన్ చేసినట్లుగా చెప్పుకొచ్చింది ఆమె ఎస్జిటి టీచర్గా ఉంటూ ఆమె తల్లిదండ్రులను ఆమె చెల్లెను ఆమె చెల్లెల చెల్లెలు భర్తను ఆమెనే పోషించడం జరుగుతున్నది ఆమె ఇప్పటికి పన్నెండు సంవత్సరాల క్రితం ఆమెకు ఉద్యోగం వచ్చింది అప్పటి నుంచి ఆలనా పాలన చూసుకుంటూ కొద్దిగా బంగారు అలాగే సైట్ కూడా కొనుక్కొని ఆమె బాగా సెటిల్ కావడం జరిగింది వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పటికీ ఆ అమ్మాయికి ముప్పై రెండు సంవత్సరాలైనా ఆమె తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చేయలేదు కారణం ఏమంటే ఆమెనే జీవనాధారము ఆమెకు ఒకవేళ పెళ్లి చేస్తే వీళ్ళ జావనాధారం పోతుందనేసి చేయలేదు అంతేకాకుండా పెళ్లి చేయకుండా పెళ్లి చేయమని ఆ అమ్మాయి అడిగితే వాళ్ళ చెల్లెల భర్తను పెళ్లి చేసుకోమని ప్రెజర్ చేయడం జరిగింది అది నచ్చక ఆమె గత ఇరవై సంవత్సరాలుగా ప్రేమిస్తున్న తిప్పే స్వామిని పెళ్లి చేసుకున్నది అది నచ్చక ఈమెను కిడ్నాప్ చేసుకెళ్ళి ఎలక్ట్రానిక్ సిటీలో బంధించి ఆమెను హింసించి ఆమె దగ్గరున్న సెల్ ఫోను క్రెడిట్ కార్డు ఇవన్నీటినీ డెబిట్ కార్డు వీటన్నింటిని లాక్కొని ఆమెను కొట్టడం జరిగింది ఆమె మీరు చెప్పినట్టే వింటానని ఒప్పుకున్న తర్వాత ఆమెను వెలుగుకు తీసుకుని వస్తుండగా మాకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళను అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి కత్తి వాళ్ళ అమ్మాయిని పడవడానికి ఉపయోగించిన కత్తి అలాగే వాళ్ళ ప్రయాణం కిడ్నాప్ చేసుకుపోయిన బోలోరో వాహనము బోలోరో వాహనాన్ని మరియు మోటార్ సైకిల్ను సీజ్ చేయడం జరిగింది దాని మీద ఈరోజు రిమాండ్ పంపుకుంటున్నాం ఎస్పీ గారు కృషి బాగా కృషి చేసి వీళ్ళను అరెస్ట్ చేయడంలో సఫలీకృతమైన మా ఇన్స్పెక్టర్ను ఎస్ఐలను సిబ్బందిని కళ్యాణ్ పది మంది పదకొండు మంది అయితే పది మంది మనం అరెస్ట్ చేయడం జరిగింది ఒకరు పరారలో ఉన్నారు బాబు కలే కళాకుర్తి విలేజ్ కన్యాకాల మండల్ బాబు వీళ్ళ ఇంట్లోనే బెంగళూరులో డిటైన్ చేయడం జరిగిందా మేము అతను పరారలో ఉన్నారు అతను కూడా బంధువు వాళ్ళ ఫ్యామిలీని గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ అమ్మాయి పోషిస్తుంది వీళ్ళ అమ్మ వీళ్ళ తమ్ముడు వీళ్ళ చెల్లి మళ్ళీ వీళ్ళ చెల్లెల భర్తను కూడా ఈమె పోషిస్తుంది వీళ్ళ ఫైనాన్షియల్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈమెకి ఇన్ని రోజులు పెళ్లి చేయకుండా ఉన్నారు పెళ్లి కూడా ఒకవేళ పెళ్లి చేయమని బంధు బలవంతం చేస్తే వాళ్ళ మరిదిగా చేస్తాము అప్పుడైతే జీతం మనకే వస్తుంది బయట వాళ్ళకు పోకుండా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ కిడ్నాప్ చేయడం జరిగింది దాంతో ఇరవై ఏళ్ళ నుంచి లవ్లో ఉందామే ఎగ్జిర్ సమని వెలుగు వేసుకోండి సొంతూరు వేస్తారు తగ్గుపడితే గ్రామం టీచర్ బెల్గొప్పుకుంటాం